Rashmika కెరీర్‌లో కీలక సమయం. ఇక్కడ పాస్ అయితే టాపర్ పక్కా. తెలుగులో వరుస విజయాలు అందుకుంటున్న సమయంలోనే బాలీవుడ్ ఫ్లైట్ ఎక్కేసి కాస్త కంగారు పెట్టింది rashmika mandanna. ఎందుకంటే అలా మధ్యలో కెరీర్ వదిలేసి వెళ్లిపోయిన హీరోయిన్లకు అక్కడ ఇక్కడ ఆ తర్వాత మార్కెట్ రాలేదు. కానీ రష్మిక ఆ ట్రెండ్ను దాటేసింది. రెండు దగ్గరలా సినిమాలు చేస్తుంది, విజయాలు సాధిస్తుంది, పేరు తెచ్చుకుంది. అయితే బాలీవుడ్లో ఆమె కెరీర్ పరిస్థితిని తేల్చే సినిమా విడుదలకు సిద్ధమైంది. అదే chhaava. తనను ఎందుకు నేషనల్ క్రష్ అని పిలుస్తారో పుష్ప టూ సినిమాతో మరోసారి నిరూపించింది rashmika mandanna. ఇప్పుడు మరోసారి పాన్ ఇండియా స్థాయిలో అదరగొట్టడానికి రెడీ అవుతుంది. vicky kaushal ప్రధాన పాత్రలో రూపొందుతున్న హిస్టారికల్ డ్రామా సినిమా chhaava. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కుతున్న సినిమా ఇది. ఇందులో శంభాజీ భార్య యేసుబాయిగా రష్మిక కనిపించనుంది. ఆమె పాత్ర ఫస్ట్ లుక్ పోస్టర్ను చిత్ర బృందం సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. ప్రతి రాజు వెనుక ఓ శక్తివంతమైన రాణి ఉంటుంది. స్వరాజ్యం గర్వించదగిన మహారాణి యేసుబాయి అని ఆ పోస్టర్తో పాటు పోస్టర్లో రాసుకొచ్చారు. రాచరికం ఉట్టుపడుతున్న పోస్టర్లో రష్మిక చాలా బాగుంది. కమర్షియల్ పాత్రలతో ఇన్నాళ్ళు అదరగొట్టిన ఆమె ఈ లుక్లో ఎలా చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. సినిమాలో ఆమె నటనతో అదరగొడితే ఇక ఆమె అక్కడ ఎదురే ఉండదు అని అంటున్నారు. మొఘల్ సామ్రాజ్యం మీద మరాఠా యోధుడు శంభాజీ చేసిన యుద్ధ నేపథ్యంలో chhaava సినిమా తెరకెక్కింది. మరి ఈ యుద్ధం ఎలాంటి ఫలితం ఇస్తుందో తేలాలంటే సినిమా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. నిజానికి ఈ సినిమాను డిసెంబర్ ఆరున విడుదల చేయాలని ప్లాన్ చేశారు.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N Channel.